Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్ చాలా ఆనందపడుతూ ఉన్నారా తిరిగి మీరు తన లైఫ్లోకి వస్తున్నందుకు? సో యూనివర్స్ ఏం ఆన్సర్ ఇస్తూ ఉంది? సో ఎలా రియాక్ట్ అవుతూ ఉన్నారు? నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు? రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఛానల్ తరఫు నుంచి మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఛానల్ తరఫు నుంచి మరొకసారి కోరుకుంటూ, సో మనమైతే ఇంకా లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మీ పర్సన్ చాలా ఆనందపడుతూ ఉన్నారా? సో తిరిగి మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తున్నందుకు యూనివర్స్ ఏం చెప్తుంది? సో ఎలాంటి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవబోతూ ఉంది? సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో సో చూడబోతూ ఉన్నాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దాం. సో యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుందో మనం అయితే ఈ లాంగ్ రీడ్లో సో చూడబోతూ ఉన్నాం. లేట్ చేయకుండా ఇంక మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయండి ఛానల్ నుంచి. ఓకే, సో చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది. Okay, so one and two three and four five and six and seven and eight and nine and ten. Okay, so friends, మనమైతే యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీసాం. చూద్దాం సో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. మీ పర్సన్ చాలా ఆనందపడుతూ ఉన్నారా తిరిగి మళ్ళీ మీరు తన లైఫ్లోకి వెళ్తున్నందుకు? సో నిజంగా రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారా? రీయూనియన్ జరగాలనుకుంటున్నారా? సో రిలేషన్ పట్ల ఎలా ఆలోచిస్తూ ఉన్నారు? సో యూనివర్స్ ఏం చెప్తుంది? సో ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో అయితే మనం చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ చెప్తూ ఉంది, రిలేషన్ కోసం చాలా ఆనందాలను అయితే వదులుకున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. రిలేషన్ కోసం మరి ముఖ్యంగా రిలేషన్లో సో చాలా ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. చాలా కన్ఫ్లిక్ట్స్ని, ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారు. చాలా ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకు వచ్చారు. సో ఖచ్చితంగా ఆల్మోస్ట్ రిలేషన్కి సంబంధించి ఇక సక్సెస్ అవుతుంది అనుకునేటువంటి సో సిచ్యువేషన్లో సో కొన్ని కన్ఫ్లిక్ట్స్ అనేవి రావటం, ఆ కన్ఫ్లిక్ట్స్ అనేవి సో రిలేషన్లో ఒక లాంగ్ గ్యాప్కి సో దారి తీసేటువంటి సిచ్యువేషన్స్కి వెళ్ళటం, సో చాలా వర్రీ అవ్వటం, సో రిలేషన్కి సంబంధించి కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్ అవ్వటం, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, కొన్ని సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్. సో ఎలా ఉంటుంది, ఎలా మనం ఈ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేయాలి, తిరిగి మళ్ళీ ఎలా ఒక రీయూనియన్ అనేది ఉండాలి. ఆల్మోస్ట్ సక్సెస్ వెయిట్ చేస్తూ ఉంది, సక్సెస్ దగ్గర వరకు వెళ్ళాం, సో ఏదో ఒక ప్రాబ్లం వస్తూ ఉంది, తిరిగి మళ్ళీ బ్యాక్ స్టెప్ వేస్తూ ఉన్నాం, up and downs up and downs face చేస్తూ ఉన్నాం అనేటువంటి ఒక సిచ్యువేషన్లో నుంచి సో ఖచ్చితంగా ఏదైతే మీరు రీయూనియన్ కోరుకున్నారో, సో లేదు ఏదైతే తిరిగి మీరు కోరుకున్నటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారో, మీరు చేసినటువంటి మరి ముఖ్యంగా హార్డ్ వర్క్ అయితే కానివచ్చు రిలేషన్ కోసం, సో మీరు కోరుకున్నటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి మీరు పడినటువంటి సో మీరు చేసినటువంటి వర్క్ కానివ్వచ్చు, సో దాటినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, సో రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, సో ఇవన్నీ కూడా అల్టిమేట్గా సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నారు. సో ఇష్టదైవాన్ని ప్రార్థించారు. సో ఖచ్చితంగా మనసులో చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి. మీరు కోరుకున్నటువంటి వ్యక్తి లైఫ్లోకి రావాలి, లైఫ్ హ్యాపీగా ఉండాలి, ఆనందంగా ముందుకెళ్ళాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండకూడదు, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా అయితే మనకి చెప్తూ ఉందండి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ కాన్ఫ్లిక్ట్స్ని ఓవర్కమ్ ఎలా చేయాలి, సో డెసిషన్స్ తీసుకోవడంలో సో ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, సో ఎలాంటి డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయాలి, మనం కరెక్ట్ టైంలో ఆ డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేస్తున్నామా లేదా అని చెప్పేసి కొన్ని సందర్భాల్లో ఆలోచించినటువంటి సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా మీరు రిలేషన్లో ఏవైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో రిలేషన్కి సంబంధించి, సో మీరు ఏ విధంగా అయితే హార్డ్ వర్క్ చేసి ఆ రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి మీరు మనస్ఫూర్తిగా రిలేషన్కి సంబంధించి కోరుకున్నారు. సో యూనివర్స్ అవన్నీ కూడా మనకు చెప్తూ ఉంది. మీరు ఏ విధంగా అయితే రిలేషన్ కోసం హార్డ్ వర్క్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, మీరు ఫేస్ చేసినటువంటి సో ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లైఫ్లో ఫేస్ చేసినటువంటి మరి ముఖ్యంగా అప్ అండ్ డౌన్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా మనకి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు రిలేషన్లో ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. మనస్ఫూర్తిగా మీరు కోరుకున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సో మీరు కోరుకున్నటువంటి పర్సన్ లైఫ్లోకి రావాలి, ఒక లైఫ్ హ్యాపీగా ఉండాలి, సో ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ కూడా ఉండకూడదు, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. ఇష్టదైవాన్ని ప్రార్థించినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో సో కొన్ని సమస్యలను కానివ్వచ్చు, కొన్ని ఆనందాలను కానివ్వచ్చు, ముఖ్యంగా ఏ సమస్యలు అయితే మీరు ఫేస్ చేశారో రిలేషన్కి సంబంధించి, సో చాలా ఆనందాలను కూడా మిస్ చేసుకున్నటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి, సో చాలా హ్యాపీ డేస్ అయితే మీ లైఫ్లో మిస్ అయినాయి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చూద్దాం యూనివర్స్ ఏం చెప్తుంది, మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది యూనివర్స్. ఓకే, అండ్ ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి, మీ పర్సన్ కోసం మీరు ఎంతకైతే హార్డ్ వర్క్ చేశారో, రిలేషన్ కోసం మీరు ఎంతకైతే హార్డ్ వర్క్ చేశారో, తిరిగి రీయూనియన్ ఉండాలి అని చెప్పేసి మీరు ఎంతగా అయితే కోరుకున్నారో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా జరగడానికి ఆ పాసిబిలిటీ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా ఒక హ్యాపీ డేస్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఒక సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి. ఒక హ్యాపీనెస్ అయితే సో మీ మనసులో ఏదైతే ఇప్పటివరకు మనం ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఫేస్ చేసాం, తిరిగి రీయూనియన్ ఉంటుందా ఉండదా, సో తిరిగి మళ్ళీ మన పర్సన్ వస్తారా రారా, సో ఖచ్చితంగా మీ పర్సన్ ఏదైతే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారో సో చాలా ఆనందపడుతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా హ్యాపీ డేస్ అనేవి రాబోతూ ఉన్నాయి మీ లైఫ్లోకి. మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉంది. మీరు ఏ పర్సన్ అయితే కోరుకున్నారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి, మీ లైఫ్ అనేది హ్యాపీగా ప్రతి క్షణము కూడా హ్యాపీగా ఉండటానికి ఏ ప్రాబ్లమ్స్ అయితే మీరు ఇదివరకు ఫేస్ చేశారో, రిలేషన్లో ఫేస్ చేశారో, సో ఖచ్చితంగా వాటన్నిటి నుంచి కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతుంది అండి. ఒక మంచి టీం వర్క్ అయితే ఉండబోతూ ఉంది. లైఫ్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళటం కోసం కానివచ్చు, సో ఫ్యామిలీ లైఫ్ అనేది ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా సో ముందుకి జర్నీ చేయడంలో కానివచ్చు, ఖచ్చితంగా ఒక మంచి టీం వర్క్ అయితే ఉండబోతూ ఉంది. సో ఏ డెసిషన్స్ తీసుకోవడంలో కానివచ్చు, డెసిషన్స్ని ఇంప్లిమెంట్ చేయడంలో కానివచ్చు, అవి కాన్ఫ్లిక్ట్స్కి సంబంధించి డెసిషన్స్ అవ్వచ్చు, లేదు రిలేషన్కి సంబంధించి స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి క్రమంలో కానివచ్చు, సో ఖచ్చితంగా ఒక ఒపీనియన్ తోటి ముందుకు వెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో హ్యాపీనెస్, ఖచ్చితంగా హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా హ్యాపీనెస్ అనేది మీ పర్సన్ రూపంలో రాబోతూ ఉందని చెప్పేసి ఖచ్చితంగా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో చాలా హ్యాపీగా ఉండేటువంటి సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే పర్సన్ని కోరుకుంటూ ఉన్నారో, మరీ ముఖ్యంగా రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, రిలేషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండకూడదు, చాలా అప్ అండ్ డౌన్స్ని మనం ఫేస్ చేస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా అలాంటి అప్ అండ్ డౌన్స్ అనేవి సో క్లియర్ అవ్వాలి, సక్సెస్ వైపు వెళ్ళాలి, సక్సెస్ ఉండాలి, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఒక మంచి సక్సెస్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. Not only relation, family లైఫ్కి సంబంధించి కానివచ్చు, కెరియర్కి సంబంధించి కానివచ్చు, జాబ్కి సంబంధించి కానివచ్చు, ఒక హ్యాపీ లైఫ్ అనేది కోరుకుంటూ ఉన్నారు, ఒక సక్సెస్ అనేది కోరుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలి. సో ఫైనాన్షియల్గా మనం ఎలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేయకూడదు. ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటిని మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి టారో టారో ద్వారా మనకి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే ఉండబోతూ ఉన్నాయి, ఒక హ్యాపీ సర్ప్రైజెస్ అయితే ఉండబోతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీరు ఏదైతే సక్సెస్లో మీ యొక్క ఆలోచనలు కానివచ్చు, మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ప్రణాళికలు కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఉపయోగపడేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ అయితే రాబోతుంది. తిరిగి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నందుకు ఒక సంతోషకరమైనటువంటి రోజులు అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే మీకు ఇస్తూ ఉంది, ఒక హోప్ అయితే మీకు ఇస్తూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళటానికి కానీ ఒక మంచి కొలాబరేషన్ అనేది ఉండటానికి కానీ అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఒక ప్రణాళికలు కానీ తయారు చేసేటువంటి ప్రణాళికలు కానీ, ఈవెన్ ప్రీవియస్గా రిలేషన్లో ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో సరైనటువంటి ప్రణాళికలు సరైన టైంలో ఇంప్లిమెంట్ చేయకపోవడం, ఈవెన్ కొన్ని ప్రణాళికలు అయితే ఇంప్లిమెంట్ చేసినా అవి అంతగా సక్సెస్ అవ్వకపోవడం, కొంత ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం, రిలేషన్కి సంబంధించి చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ అనేవి రావడం, ఆ వచ్చినటువంటి కన్ఫ్లిక్ట్స్ అనేవి రిలేషన్ని ఒక గ్యాప్, రిలేషన్కి సంబంధించి మరి ముఖ్యంగా ఒక గ్యాప్ అనేది రిలేషన్లో తీసుకొని రావడం, తిరిగి మళ్ళీ ఒక ఆలోచనలు ఈ రిలేషన్లో ఎలా ముందుకెళ్ళాలి, ఈ గ్యాప్ని ఎలా మనం ఓవర్కమ్ చేయాలి, ఒక టీం వర్క్ ఉంటుందా ఉండదా, సో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, కెరీర్ ఎలా ఉంటుంది, సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ మనకు పెరుగుతూ ఉన్నాయి, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఆ రెస్పాన్సిబిలిటీస్ని ఎలా మనం ఫుల్ఫిల్ చేయాలి, రిలేషన్లో ఇన్ని కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి, ఈవెన్ థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచనలు చేసినటువంటి అవకాశం ఆలోచనలు చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా వాటికి సంబంధించి ఏదైతే ప్రణాళికలు ఇంప్లిమెంట్ చే చేశారో సో అప్పుడు అవి అంత సక్సెస్ అయ్యి ఉండకపోవచ్చు. సో ఖచ్చితంగా వాటి గురించి ఒక ఆలోచన అయితే ఉంది. ఈసారి అలాంటి ప్రాబ్లమ్స్ కానీ రిలేషన్లో వస్తే సో ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, ఒక టీం వర్క్ తోటి ముందుకెళ్ళాలి, ఒక మంచి కొలాబరేషన్ తోటి మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఒక ఆలోచనలు అయితే ఉన్నాయి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ గుడ్ లక్ చెప్తూ ఉంది, అంత మంచి జరగాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉందని చెప్పేసి మనకి టారో ద్వారా తెలుస్తూ ఉందండి. అండ్ చాలా చాలా ప్రణాళికలు అయితే తయారు చేస్తూ ఉన్నారండి ఫ్యూచర్కి సంబంధించి, రాబోయేటువంటి కన్ఫ్లిక్ట్స్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి, మరీ ముఖ్యంగా ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి, రిలేషన్ స్ట్రాంగ్గా ఉండాలి. సో ఎక్కడ కూడా మళ్ళీ ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ కూడా రాకూడదు. ఆల్రెడీ మనం చాలా కన్ఫ్లిక్ట్స్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా ఈసారి ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా వాటిని ఓవర్కమ్ చేసుకొని మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో వాటికి సంబంధించి ఖచ్చితంగా ఒక ఐడియాస్ అయితే, ఒక ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉంది. సో రైట్ టైంలో ఈ ప్రణాళికల మొత్తాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి. సో ఎక్కడ కూడా సో ఎక్కడ మనకి ఇదివరకు రిలేషన్లో ఉన్నప్పుడు ఎక్కడ ఫెయిల్ అయ్యామని చూసినప్పుడు సో రైట్ టైంలో మనం ఈ ప్రణాళికల్ని మనం ఇంప్లిమెంట్ చేయలేదు అనేటువంటిది ఖచ్చితంగా ఒక రిగ్రెట్ అయితే అవుతూ ఉన్నారు. సో ఈసారి మనం అలాంటి మిస్టేక్ అనేది చేయకూడదు. రిలేషన్కి సంబంధించి స్ట్రాంగ్ బాండ్గా ముందుకెళ్ళడంలో కానివచ్చు, లేదు తిరిగి మన పర్సన్ మళ్ళీ మన లైఫ్లోకి వస్తున్నాడు కాబట్టి ఇంక ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ కూడా ఉండడానికి అవకాశం లేదు కాబట్టి సరైన ప్రణాళికలు అనేవి మనం తయారు చేసుకోవాలి. అది ఫైనాన్షియల్గా కావచ్చు, కెరియర్కి సంబంధించి కావచ్చు, జాబ్కి సంబంధించి కావచ్చు, ఈవెన్ థర్డ్ పర్సన్కి సంబంధించి కావచ్చు, సో ఈవెన్ తీసుకునేటువంటి డెసిషన్స్కి సంబంధించి కావచ్చు, సో ఖచ్చితంగా సరైనటువంటి ప్రణాళికల్ని మనం ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ ఒక ఇన్స్పిరేషన్గా మారబోతూ ఉన్నారు. సో చాలా పేషెన్స్ తోటి, చాలా సహనంతో, సో రిలేషన్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే అన్ని ప్రాబ్లమ్స్ని కూడా సో చాలా ఓపికతోటి అన్నీ క్లియర్ చేసుకుంటూ రిలేషన్ పట్ల ఉండేటువంటి నిబద్ధత కానివ్వచ్చు, సో రిలేషన్ ఇంకా మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి, రిలేషన్లో ఎక్కడ కూడా గ్యాప్ అనేది ఉండకూడదు, సో ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలనేటువంటి ఒక హార్డ్ వర్క్ చేస్తూ రిలేషన్కి సంబంధించి ఈవెన్ కొన్ని సందర్భాల్లో తగిన గుర్తింపు రాకపోయినా సరే రిలేషన్కి సంబంధించి సో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయకుండా రిలేషన్ని ముందుకి ఏ విధంగా అయితే తీసుకొని వెళ్ళారో సో ఖచ్చితంగా ఒక ఇన్స్పిరేషన్గా మారబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి రికగ్నైజేషన్ అయితే రాబోతుంది. మీ పర్సన్ మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఏదైతే హార్డ్ వర్క్ చేశారో, రిలేషన్ ఏ విధంగా అయితే ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఆ ప్రయత్నాలు చేశారో, ఏవైతే ప్లాన్స్ తయారు చేశారో సో ఖచ్చితంగా ఒక మంచి రికగ్నైజేషన్ అయితే రాబోతుంది మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి అని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ యొక్క హ్యాపీనెస్కి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా మీకు అందబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో ఖచ్చితంగా అది నెరవేరటానికి కూడా అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా మీ హార్డ్ వర్క్ ఏదైతే ఉందో అది సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. చాలా కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే చాలా will power తోటి, చాలా కాన్ఫిడెన్స్ తోటి ఒక్కొక్క స్టెప్ ముందుకేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా ఐడియాస్ మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకున్నామండి. చాలా ప్లాన్స్ అయితే, చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. రిలేషన్ కోసం, కెరియర్ కోసం పెరుగుతున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ని ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు, రిలేషన్కి సంబంధించి కావచ్చు, రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు, చాలా రెస్ట్లెస్గా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఈవెన్ చెప్పాలి అంటే ఒక ఒంటరి పోరాటం అనేది చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా చాలా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా ఉంటున్నాయి. బట్ ఆలోచించేటువంటి విధానంలో కానివ్వచ్చు, ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు, ఆ బ్యాలెన్స్ చేసేటువంటి విధానంలో కానివ్వచ్చు, సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ఈవెన్ రిలేషన్లో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ, రిలేషన్లో గ్యాప్ వచ్చినప్పుడు కానీ, రిలేషన్లో కన్ఫ్లిక్ట్స్ వచ్చినప్పుడు కానీ తిరిగి మళ్ళీ రీయూనియన్ పాసిబుల్ అవుతుంది, ఇంకా మనం మన పర్సన్ మన లైఫ్లోకి వస్తున్నారు అని తెలిసినప్పుడు కానీ సో ఖచ్చితంగా ఆ హార్డ్ వర్క్ అనేది ఎక్కడ కూడా మిస్ అవ్వట్లేదు. ఇంకా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో కెరీర్ పరంగా హార్డ్ వర్క్ చేస్తున్నారు అండ్ రిలేషన్ పరంగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఒక మంచి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో కెరీర్ బాగుండాలి, లైఫ్ బాగుండాలి, ఒక మంచి రీయూనియన్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి అండ్ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదండి ఎక్కడ కూడా. సో ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే సో కోరుకుంటూ ఉన్నారు. అండ్ చాలా కాన్ఫిడెన్స్ తోటి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఈవెన్ ఎలాంటి చేంజెస్ వచ్చినా సరే, కొన్ని కొన్ని సందర్భాల్లో వచ్చేటువంటి చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉండొచ్చు, చాలా ఇబ్బంది పడినటువంటి సందర్భాలు ఉండొచ్చు వచ్చినటువంటి చేంజెస్ వల్ల. ఈవెన్ అలాంటి సందర్భాల్లో కూడా ఎక్కడ కూడా ఆ will power miss అవ్వకుండా, ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ మిస్ అవ్వకుండా సో ఖచ్చితంగా మీరు ఏదైతే పోరాటం చేశారో, ఏదైతే తిరిగి రీయూనియన్ కోరుకున్నారో సో ఖచ్చితంగా అలాంటి ఒక హ్యాపీ న్యూస్ మనకు తెలిసినప్పుడు తిరిగి మన పర్సన్ మన లైఫ్లోకి వస్తున్నారు అని చెప్పేసి ఆ న్యూస్ మనకు తెలిసినప్పుడు ఖచ్చితంగా ఆనందం అనేది ఉంటుంది. ఎందుకంటే మనం అంత హార్డ్ వర్క్ చేసాం కాబట్టి రిలేషన్ కోసం, సో అన్ని ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం కాబట్టి రిలేషన్ కోసం, సో ఖచ్చితంగా ఆ హార్డ్ వర్క్ తగినటువంటి రికగ్నైజేషన్ వచ్చినప్పుడు కానీ, ఈవెన్ మన పర్సన్ మన లైఫ్లోకి వస్తున్నారని చెప్పేసి తెలిసినప్పుడు కానీ సో ఖచ్చితంగా హ్యాపీనెస్కి చాలా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు అందుతుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఖచ్చితంగా భవిష్యత్తుకు సంబంధించినటువంటి ప్రణాళికలు కూడా తయారు చేస్తూ ఉన్నారు. సో రిలేషన్ స్ట్రాంగ్ బాండ్ తోటి ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఒక మ్యారేజ్ లైఫ్ ఎలా ఉండాలి, సో మళ్ళీ ఏదైతే మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో అలాంటి ప్రాబ్లమ్సే మళ్ళీ వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకు వెళ్ళాలనే దానికి సంబంధించి కూడా సో ఖచ్చితంగా ఒక ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మనసులో చాలా డ్రీమ్స్ ఉన్నాయండి. సో కెరియర్ పరంగా అండ్ రెస్పాన్సిబిలిటీస్ని ఓ ఫుల్ఫిల్ చేసి ముందుకెళ్ళేటువంటి క్రమంగా చాలా చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి. సో రిలేషన్ పరంగా రిలేషన్ సక్సెస్ అవ్వాలి, రిలేషన్ ఇంకా ముందుకెళ్ళాలి, ఎక్కడా కూడా అప్ అండ్ డౌన్స్ ఉండకూడదు రిలేషన్లో. సో ఈ డ్రీమ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరేటువంటి రోజులు అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెరవేరాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటుంది. ఖచ్చితంగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందాలి అండ్ మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మనసులో డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి రోజులైతే మీరు ఏదైతే కోరుకుంటున్నారో మన పర్సన్ మన లైఫ్లో తిరిగి రావాలి, ఒక మంచి రీయూనియన్ ఉండాలి. సో ఖచ్చితంగా అది పాసిబుల్ అవుతుంది. మీ పర్సన్ మీరు ఏదైతే పర్సన్ కోరుకున్నారో ఖచ్చితంగా ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ అయితే, ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే మీకు రాబోతుంది. ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ అయితే ఉండబోతుంది. ఒక మంచి పర్సన్, మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. ఖచ్చితంగా మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉండేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి. ఖచ్చితంగా మీ సక్సెస్కి రీజన్ ఏంది అంటే ఖచ్చితంగా ఎమోషనల్గా మీరు ఏదైతే బ్యాలెన్స్డ్గా ఉన్నారో, సో ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ని ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ కానివ్వచ్చు, ఈవెన్ థర్డ్ పర్సన్ వల్ల కొన్ని ఫేస్ చేసినటువంటి ఇబ్బందులు కానివ్వచ్చు, వాటిని ఆ సమస్యల్ని క్లియర్ చేసుకునేటువంటి విధానం కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా మీరు ఏదైతే ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉన్నారో, ఎమోషనల్గా ఏదైతే ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే, ఈవెన్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు కూడా ఏదైతే మీరు బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అనేవి తీసుకున్నారో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు సక్సెస్ యొక్క వేని ఇంకా సింపుల్ చేసినాయి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. ఖచ్చితంగా హార్డ్ వర్క్ మీరు ఏదైతే రిలేషన్కి సంబంధించి హార్డ్ వర్క్ చేశారో, సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ కూడా మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళిందని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అయితే రాబోతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, రిలేషన్ బాగుండాలి, మనం కోరుకున్న పర్సన్ లైఫ్లోకి రావాలి, హ్యాపీగా ముందుకెళ్ళాలి, లైఫ్లో ఏదైతే మనం ప్రీవియస్గా ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి. సో అలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ రాకూడదని చెప్పేసి మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఖచ్చితంగా ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అయితే లీడ్ చేయబోతూ ఉన్నారు. ఒక సాటిస్ఫైడ్ లైఫ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఫైనాన్షియల్గా మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారని ఫైనాన్షియల్గా కూడా స్ట్రెంథన్ అవడానికి, ఫైనాన్షియల్గా మీకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా హ్యాపీనెస్ అనేది రాబోతుంది మీ లైఫ్లోకి. మీరు కోరుకున్నటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి కానీ, మీరు కోరుకున్నటువంటి హ్యాపీనెస్ అనేది మీ లైఫ్లోకి రావడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే అందిస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది బ్యాలెన్స్ చేసేటువంటి విధానం అండి. మనం ఆల్రెడీ రీడింగ్లో కూడా చెప్పుకున్నాం. సో చాలా చక్కగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఈవెన్ ఆ గ్యాప్ ఏదైనా వచ్చిన రిలేషన్లో వచ్చినటువంటి గ్యాప్ కానివ్వచ్చు, తిరిగి రీయూనియన్ కోసం చేసినటువంటి హార్డ్ వర్క్ కానివ్వచ్చు. సో ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో, సో ఈ క్రమంలోనే పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, సో జాబ్ కానివ్వచ్చు, కెరియర్ కానివ్వచ్చు, వీటిని కూడా బ్యాలెన్స్ చేసుకునేటువంటి విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సక్సెస్ వైపు మిమ్మల్ని తీసుకొని వెళ్ళటానికి సో ఉపయోగపడ్డాయి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా దైవ ప్రార్థన అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా హోప్ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి సో అదే దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా, అమ్మవారి దీవెనలు ఎప్పుడు కూడా మీ మీద ఉండాలి అని చెప్పేసి మా ఛానల్ తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి. అండ్ ఒక హోప్తో అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. ఒక లైఫ్ మీద హోప్ ఉంది, కెరీర్ మీద హోప్ ఉంది, సో రిలేషన్ మీద హోప్ ఉంది. సో ఖచ్చితంగా సక్సెస్ అవ్వటానికి సో ఇవన్నీ కూడా మీకు దోహదం చేసినాయి. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు, మీకు ఒక హ్యాపీ డేస్ రాబోతూ ఉన్నాయంటే సో మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ కానివ్వచ్చు, ఒక హోప్ కానివ్వచ్చు, మీ మీద మీకు నమ్మకం, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మనం సక్సెస్ అవుతాం. సో ఇంత దూరం మనం ప్రయాణం చేసాం, సో ఇక్కడ మనం ఆ ఎట్టి పరిస్థితుల్లో మన జర్నీని మనం ఆపకూడదు, ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళాలి మన ప్రయాణాన్ని అని చెప్పేసి మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మిమ్మల్ని సక్సెస్ వైపుకి సో సక్సెస్ వైపు ప్రయాణించే విధంగా మిమ్మల్ని చేశాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేసినటువంటి విధానం, ఎలాంటి హ్యాపీ మూమెంట్స్ అయినా సాడ్ మూమెంట్స్ అయినా సరే లైఫ్లో వాటిని బ్యాలెన్స్ చేసినటువంటి విధానం కానివ్వచ్చు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తుందండి, మీకు సక్సెస్ రావాలి అని చెప్పేసి. సో యూనివర్స్ కూడా టారో ద్వారా బ్లెస్ చేస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, లైఫ్లో ఫేస్ చేసినటువంటి అప్ అండ్ డౌన్స్ గురించి చెప్తూ ఉంది. ఈవెన్ కొన్ని సందర్భాల్లో సడన్ చేంజెస్ వచ్చినా సరే, వచ్చినటువంటి చేంజెస్ అనేవి అవి నెగిటివ్గా ఉన్నా సరే, సో ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళకుండా, ఈవెన్ కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినా సరే తిరిగి మళ్ళీ ఒక కూల్గా ఆలోచించి, సో ఎలా మనం ముందుకెళ్ళాలి, ఎలా రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి, తిరిగి మళ్ళీ మనం ఎలా రిలేషన్లోకి వెళ్ళాలి, ఎలా సక్సెస్ చేయాలి అని చెప్పేసి ఆలోచించినటువంటి విధానం కానివ్వచ్చు. బట్ కొన్ని కొన్ని సడన్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో, మీరు ఆల్మోస్ట్ సక్సెస్ వైపు వెళ్ళిపోయాం, రిలేషన్ మనకు సక్సెస్ అయ్యింది అనుకున్నటువంటి క్షణం ఆ మూమెంట్లో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివ్వచ్చు, లేదా ఆ మూమెంట్లో ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు. ఈవెన్ మనం రీడింగ్లో కూడా చెప్పుకున్నామండి. సో ఆ ప్రణాళికలు అనేవి సరైన టైంలో మనం ఇంప్లిమెంట్ చేయలేకపోవడం, సో కరెక్ట్ ప్రణాళికలు అనేవి తయారు చేసుకోలేకపోవడం, సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా లైఫ్లో up and downs up and downs up but ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా సరే ఏదైతే మీరు మనం రీడింగ్లో చెప్పుకున్నట్టుగా బ్యాలెన్స్ చేసినటువంటి విధానం ఉందో ఖచ్చితంగా అది మిమ్మల్ని సక్సెస్ వైపుకి తీసుకొని వెళ్తుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఎక్కడ కూడా హోప్ అనేది మిస్ అవ్వట్లేదు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది మిస్ అవ్వట్లేదు, ఎక్కడ కూడా will power అనేది మిస్ అవ్వట్లేదు, ఇంకా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఇంకా ముందుకు స్టెప్స్ వేస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలి అనేటువంటి కోరికతోటి ముందుకెళ్తూ ఉన్నారు. ఈవెన్ చాలా సందర్భాల్లో నెగిటివ్ చేంజెస్ వచ్చినా, చాలా సందర్భాల్లో అప్ అండ్ డౌన్స్ వచ్చినా, అది లైఫ్లో కానివ్వచ్చు, కెరియర్లో కానివ్వచ్చు, సో ఫ్యామిలీ పరంగా కానివ్వచ్చు, ఫ్యామిలీ పరంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని మనం కంప్లీట్ చేసుకుంటూ ముందుకెళ్ళేటువంటి క్రమంలో కానివ్వచ్చు, ఎన్ని అప్ అండ్ డౌన్స్ వచ్చినా సరే ఎక్కడా కూడా will power miss అవ్వకుండా సో మీరు ముందుకెళ్ళినటువంటి విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా అది మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకొని వెళ్తుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మనం రీడింగ్లో చెప్పుకున్నామండి, బ్యాలెన్స్ చేసేటువంటి విధానం, ఎమోషనల్గా ఎలా అయితే బ్యాలెన్స్గా ఉన్నారో, ఎన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసిన రిలేషన్లో కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, జాబ్ పరంగా కానీ, ఈవెన్ ఇంకా మనం సక్సెస్ వైపు వెళ్ళామని అనుకున్నప్పుడు మళ్ళీ అప్ అండ్ డౌన్స్, సో మళ్ళీ డౌన్కి వచ్చేసాం, మళ్ళీ మనం జీరో నుంచి మన లైఫ్ని స్టార్ట్ చేయడం, మళ్ళీ మన ప్రయాణాన్ని కంటిన్యూ చేయడం, even up and downs up and downs ఎన్నైతే మనం ఫేస్ చేసామో బట్ ఎక్కడ కూడా ఎమోషనల్గా బర్న్అవుట్ అవ్వడం కానీ, ఎమోషనల్గా బ్యాలెన్స్ తప్పడం కానీ ఎక్కడ కూడా జరగలేదు. సో ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారండి. సో చాలా బ్యాలెన్స్డ్ డిసిషన్స్ తీసుకున్నారు. సో ఖచ్చితంగా ఈరోజు మీ హ్యాపీనెస్కి రీజన్ ఏంది అని చెప్పుకుంటే, సో ఖచ్చితంగా మీ మీ యొక్క సక్సెస్కి రీజన్ ఏంది అని చెప్పుకుంటే, మీరు ఏదైతే ఎమోషనల్గా బ్యాలెన్స్డ్గా ఉన్నారో, ఎమోషనల్గా బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేశారో, సో కూల్ డెసిషన్స్ ఏవైతే తీసుకున్నారో, రైట్ టైంలో డెసిషన్స్ని ఎప్పుడైతే మీరు ఇంప్లిమెంట్ చేశారో, సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా సక్సెస్ యొక్క మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్ళడంలో సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా సో కీలక పాత్ర పోషించినాయి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా కంట్రోల్డ్గా కంట్రోల్ మెయింటైన్ చేయటం కానీ, లేదంటే బ్యాలెన్స్ మెయింటైన్ చేయటం కానివ్వచ్చు. సో ఈవెన్ కొన్ని సందర్భాల్లో మనం హోప్ హోప్లెస్ అయినా, సో ఎలా ఉంటుంది రిలేషను, ఇక మళ్ళీ తిరిగి రీయూనియన్ ఉంటుందా ఉండదా, రీయూనియన్ పాసిబుల్ అవుతుందా అవదా, సో ఫ్రెండ్స్ దగ్గర నుంచి మనకు సపోర్ట్ అనేది ఉంటుందా, లేదు ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి సపోర్ట్ అనేది వస్తుందా అని కొన్ని సందర్భాల్లో ఈవెన్ వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి, రానటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినా సరే ఎక్కడ కూడా హోప్లెస్ అయినటువంటి సందర్భాల్లో కూడా బట్ ఆ కాన్ఫిడెన్స్ మిస్ అవ్వకుండా, ఆ will power miss అవ్వకుండా, సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం, మనం ఇంకా ముందుకెళ్ళాలి, ఇంకా మనం ఒక ఇన్స్పిరేషన్గా మారాలి, మనం ఏదైతే రిలేషన్ కోసం హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నామో మనం చేసినటువంటి హార్డ్ వర్క్ అనేది ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పేసి ఏదైతే మీరు చేసినటువంటి విధానం ఉందో, అయితే ఏదైతే ఒక will power తోటి ముందుకెళ్ళినటువంటి సిచ్యువేషన్ ఉందో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా మిమ్మల్ని సక్సెస్ వైపు నడిపిస్తున్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నటువంటి హ్యాపీనెస్ ఏదైతే ఉందో, మీరు కోరుకున్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో, సో మీ లైఫ్లోకి రావడానికి కానీ, మీ లైఫ్ హ్యాపీగా ముందుకు వెళ్ళడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. నేను ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మనకి అందిస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మీకు లైఫ్ మీద ఉండేటువంటి నమ్మకం కానివ్వచ్చు, సో ఖచ్చితంగా మీ హార్డ్ వర్క్ ఏదైతే చేస్తూ ఉన్నారో, మరీ ముఖ్యంగా ఏదైతే కొంచెం సఫర్ అయినటువంటి వరీ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి, రిలేషన్ కోసం మనం ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం బట్ ఎక్కడా కూడా సరైనటువంటి రికగ్నైజేషన్ అనేది మనకు రావట్లేదు అని చెప్పేసి ఏదైతే ఫీల్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయో, సో ఖచ్చితంగా రిలేషన్ కోసం మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతూ ఉంది, ఒక ట్రస్ట్ అనేది రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీ మీద ఒక నమ్మకం అనేది పెరగబోతూ ఉంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేసినటువంటి ఆ బ్యాలెన్స్డ్ డెసిషన్, తీసుకున్నటువంటి బ్యాలెన్స్డ్ డెసిషన్స్ కానివ్వచ్చు, అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఆ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళినటువంటి సో సందర్భాలు కానివ్వచ్చు, ఇవన్నీ కూడా మిమ్మల్ని సక్సెస్ వైపుకు తీసుకొని వెళ్ళడంలో కీలక పాత్ర పోషించినాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతుంది, అంటే ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే రాబోతుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ రాబోతుందండి. మరి ముఖ్యంగా లైఫ్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి మీరు ఏదైతే మనసులో డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి డెవలప్మెంట్ అయితే ఉండబోతోంది. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఒక హ్యాపీనెస్ రావాలి, సో మనం కోరుకున్నటువంటి పర్సన్ మన లైఫ్లోకి రావాలి అని చెప్పేసి డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా ఒక పాజిటివ్ గ్రోత్ అయితే రాబోతుంది, ఒక పాజిటివ్ డెవలప్మెంట్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. సో ఎక్కడా కూడా వర్క్ని పెండింగ్ చేయటం, పెండింగ్ పెట్టడం కానీ, లేదంటే ఆ వర్క్కి సంబంధించి డిసప్పాయింట్మెంట్ అవ్వటం కానీ, సో ఇది ఇంకా పాసిబుల్ కాదేమో అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్ అయినా సరే ఎక్కడ కూడా will power miss అవ్వకుండా, ఎక్కడ కాన్ఫిడెన్స్ అనేది మిస్ అవ్వకుండా రిలేషన్కి సంబంధించి రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి క్రమం గురించి మీరు చేసినటువంటి హార్డ్ వర్క్కి సో తగిన ప్రతిఫలం అనేది సో కొద్ది రోజుల్లోనే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మీ పర్సన్ సో చాలా ఆనందపడుతూ ఉన్నారు. సో తిరిగి మళ్ళీ ఒక రీయూనియన్ తోటి సో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు అనే దానికి సంబంధించి మనం అయితే ఒక లాంగ్ రీడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఛానల్ తరఫు నుంచి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. And thank you, thank you for your support. Thank you.